న యుధ్యేయుర్దురాత్మానః ప్రవిష్టే నగరం మయి. ఓ రాక్షస వీరులారా, నేను లంకా పట్టణానికి వెళుతున్నా. వానరుల్ని మాయ చేత యుద్ధం చేయించండి. నేను ఉన్నాను అనుకునే వాళ్ళు యుద్ధం చేయాలి, అంతేగాని నన్ను వెంబడించే పరిస్థితిగా యుద్ధం చేయకూడదు. నాతో పాటు రావద్దు వాళ్ళు లంకలోకి, నేను ఇక్కడే ఉన్నాను అనుకొని వాళ్ళు యుద్ధం చేసేటట్టుగా మీరు మోహపరిచే విధంగా యుద్ధాన్ని నడిపించండి అని రాక్షస వీరుల్ని ఆజ్ఞాపిస్తాడు ఇంద్రజిత్తు. ఇత్యుక్త్వా రావణసుతో వంచయిత్వా వనౌకసః ప్రవివేశ పురీం లంకాం రథహేతో రమిత్రః. ఇలా మాట్లాడాడు. సరే మహారాజా ఇంద్రజిత్తు అని రాక్షస వీరులు అన్నారు. రథం కోసం లంకాపట్టణం వైపుకి వెళ్ళాడు ఇంద్రజిత్తు. మాయారూపం ధరించాడు. నిలబట్టానికి రథం లేదు, యుద్ధం చేయటానికి చేతిలో ఉన్న ధనస్సులన్నీ విరిగిపోయాయి, సారథి లేడు, నిస్సహాయ స్థితిలో ఉన్నాడు ఇంద్రజిత్తు. లక్ష్మణుడు చాలాసేపు హనుమంతుడు భుజాలపైకెక్కి కూర్చొని చాలాసేపు యుద్ధం చేశాడు. కాసేపటి తర్వాత హనుమంతుడు భుజాలపై నుండి దిగి యుద్ధం చేసి ఇంద్రజిత్తు రథాన్ని ధ్వంసం చేశాడు. గుర్రాలని వానర సైన్యంలో ఒక నలుగురు వీరులు వచ్చి గుర్రాలని వధించారు. సారథిని వధించాడు లక్ష్మణుడు. ఇలా ఇంద్రజిత్తుని నిస్సహాయ స్థితిలోకి నెట్టారు అందరూ కలిసి. లక్ష్మణుడు వేగాన్ని తట్టుకోలేకపోయాడు ఇంద్రజిత్తు. లంకాపట్టణంలోకి వెళ్ళాడు. ఇత్యుక్త్వా రావణసుతో వంచయిత్వా వనౌకసః ప్రవివేశ పురీం లంకాం రథహేతో రమిత్రః సరథం భూషయిత్వాథ రుచిరం హేమభూషితం.